భూమి పెళ్లి కూతురిగా రెడీ అయి కూర్చుంటుంది. చెర్రీ అక్కడికొచ్చి భూమితో మాట్లాడుతూ ఉంటాడు. ఏం డిసైడ్ అయ్యావు భూమి అని అంటూ ఉంటే, అదే ఏం అర్థం కావట్లేదు, నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్తే నువ్వు నాట్య కళాకారిణిగా దుస్తులు వేసుకునిరా, అప్పుడే నా ఆశీర్వాదం నీకు దక్కుతుంది అని నాన్న చెప్పారు అని భూమి చెర్రీకి చెప్తూ ఉంటుంది. మరి ఎలా అన్నయ్యతో మాట్లాడావా అని చెర్రీ అడుగుతూ ఉంటే లేదు అని భూమి బాధపడిపోతూ ఉంటుంది. పోనీ అన్నయ్యతో నేను మాట్లాడతాను, పెళ్ళిని వాయిదా వేయమని అడుగుతాను అని చెర్రీ అంటూ ఉంటే వద్దు అని భూమి అంటూ ఉంటుంది. ఏం పర్లేదు నేను మాట్లాడతాను ఉండు అని చెర్రీ గగన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. గగన్ ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే, అన్నయ్య ఈరోజు మీ పెళ్ళి ఎన్నింటికి అని చెర్రీ అడుగుతూ ఉంటే పన్నెండు గంటలకు అని గగన్ చెప్తూ ఉంటాడు. మరి భూమి నాట్యం చేసే ఫైనల్ కాంపిటీషన్ టైం ఎప్పుడు అని చెర్రీ అడిగేసరికి గగన్ షాక్ అయిపోతూ ఉంటాడు. రెండు కూడా ఒకే సమయానికి ఉన్నాయన్నయ్య అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక మావయ్యనేమో భూమిని కాంపిటీషన్కి వెళ్ళమని ఆర్డర్ వేశాడు అని చెర్రీ చెప్పేసరికి గగన్కి కోపం వస్తూ ఉంటుంది. భూమి డ్యాన్స్ కాంపిటీషన్ టైం మార్చడానికి చాలా ట్రై చేసింది కానీ కుదరలేదన్నయ్యా అని చెర్రీ చెప్తూ ఉంటే గగన్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. మరోపక్క భూమి చాలా ఆందోళన పడుతూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక మనకు ఉన్నది ఒకటే ఒక దారన్నయ్య, పెళ్ళిని పోస్ట్పోన్ చేసుకుంటే బెటర్ అని చెర్రీ చెప్తూ ఉంటే గగన్ మాత్రం లేదు, పెళ్లి వాయిదా వేయడం కుదరదు అని తేల్చి చెప్పేస్తాడు. గగన్ అలా చెప్పేసరికి భూమి చెర్రీ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మరి భూమి నాట్యం చేయడానికి వెళ్తుందా, గగన్ని మళ్ళీ దూరం చేసుకుంటుందా, ఏం జరుగుతుందో చూద్దాం.